Kamareddy లో విద్యా సంస్థల బంద్కు విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. విద్యార్థినిపై పీఈటీ లైంగిక వేధింపుల ఘటనకు సంబంధించి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా స్కూల్లో ఉద్రిక్తతలపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. రాళ్లతో దాడి చేసిన నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీసీ ఫుటేజ్ వీడియోలను పరిశీలిస్తున్నారు. పీఈటీ నాగరాజును అదుపులోకి తీసుకున్న పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు సంయమనం పాటించాలని పోలీసులు వారికి విజ్ఞప్తి చేస్తున్నారు. Kamareddy లో విద్యా సంస్థల బంద్కు విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. విద్యార్థినిపై పీఈటీ లైంగిక వేధింపుల ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, భూపతి భూపతి అందిస్తారు.
Kamareddy Kamareddy జిల్లా కేంద్రంలో విద్యార్థినిపై పీఈటీ లైంగిక వేధింపుల ఘటనపై ఈ రోజు విద్యా సంస్థలు బంద్ పాటిస్తున్న పరిస్థితి నెలకొంది.
Bhupathi,
నిన్న జీవదాన్ స్కూల్లో ఉద్రిక్త ఘటనపై పోలీసులు మరోవైపు విచారణ కూడా చేపట్టిన పరిస్థితి నెలకొంది. జీవదాన్ పాఠశాలలో నిన్న జరిగిన సంఘటనపై పూర్తి స్థాయిలో విచారణకు జిల్లా ఎస్పీ సింధు శర్మ ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి నెలకొంది. ఆరేళ్ల చిన్నారిపై లైంగిక దాడికి పాల్పడిన పీఈటీ నాగరాజుపై కేసు నమోదు చేయడంతో పాటు పోక్సో చట్టం కింద, అదేవిధంగా బిఎంఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు జిల్లా ఎస్పీ కొద్దిసేపటి క్రితమే ప్రకటన చేసిన పరిస్థితి నెలకొంది. నిన్న జరిగిన పాఠశాలలో జరిగిన సంఘటనపై తీవ్రంగా పరిగ పరిగణించడంతో పాటు కే రాళ్ల దాడి, అదేవిధంగా ఉద్రిక్తతకు దారి తీసిన ఘటనలపై ఆరా తీస్తున్నట్లు వివరించడం జరిగింది. అదేవిధంగా పోలీ పోలీసులపై రాళ్లు రువ్వడము, పాఠశాల ధ్వంసం ఘటనపై కూడా మరో కేసు నమోదు చేసినట్లు జిల్లా ఎస్పీ ప్రకటన చేసిన పరిస్థితి నెలకొంది. చిన్నారిపై అసభ్యంగా అసభ్యకరంగా ప్రవర్తించి ఇందుకు పీఈటీ నాగరాజుపై కేసు నమోదు చేసి అరెస్టు చేయడం జరిగిందని కూడా వివరించిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం బాలిక ఆరోగ్యం ఆ బాగానే ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా పట్టణ ప్రజలు ఆ సంయమనం పాటించాలని కూడా, సోషల్ మీడియాలో వస్తున్న వదంతులను, పుకార్లను నమ్మవద్దని కూడా జిల్లా ఎస్పీ ఒక ప్రకటనలో స్పష్టం చేసిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం Kamareddy లో పాఠశాలల బంద్ కొనసాగుతుంది. భారీ ఎత్తున బందోబస్తు నిర్వహిస్తున్నారు. జిల్లా ఎస్పీ సింధు శర్మ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బలగాలు Kamareddy లో మోహరించిన పరిస్థితి నెలకొంది. శ్వేత.
రైట్.
తీసుకోవడానికి ప్లా- ప్లాన్ చేయాలి ఇప్పుడు.
तो हमारे कम्युनिटी में स्प्रेड करते हैं।
ఇగో వేరే ఏ- లే లే, లే, నేను ఇగో
आप स्प्रेड करें बोले तो नहीं छोड़ते हम। आप कम्युनिटी इशू करें तो हम तो छोड़ते भी नहीं हैं। आप बात बोलो सर।
ఇగో అట్లా కావద్దని చెప్పి నేను అంటున్నా.
हाँ, नहीं नहीं नहीं, कहीं को छोड़ते उसको।
లే లే, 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 లే.
మీరు ఎంతసేపు సంబంధం మమ్మల్ని.
ఏ, ఆగు.